హాయ్, ఈరోజు అయితే మన బ్యాటరీ స్టోరీ యొక్క కంప్లీట్ రివ్యూ అయితే మన కస్టమర్ నుంచి తీసుకుంటున్నాం. సో ఆ రివ్యూని మన కస్టమర్ మాటల్లోనే తెలుసుకుందాం. Hi sir.
Hello sir.
Sir, మన బ్యాటరీ స్టోరీ యొక్క రివ్యూ అనేది ఒకసారి, అంటే మీరు వెహికల్ తీసుకున్నారు కదా, ఆల్మోస్ట్ తీసుకొని ఒక 1.5 ఇయర్ అయింది.
1 year.
1 year అయిందా? ఓకే, 1 year అయింది.
1 year.
ఆల్మోస్ట్ 24,000 కిలోమీటర్లు తిరిగినట్టున్నారు. సో దాని గురించి ఒకసారి మా ప్రేక్షకులతో చెప్తారనేసి ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మాది శ్రీకాకుళం జిల్లా, గార మండలం, శ్రీకూర్మం పంచాయతీ, తండేలపేట విలేజ్. నేను ఇంతకుముందు మేస్త్రి పని చేసేవాడిని. అది దానికి చెక్ పెట్టేసి ఇప్పుడు డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకుంటున్నాను. అయితే డైరీ ఫామ్లో నేను నా కాడ ఇంతకుముందు ఒక హోండా లివో ఒక వెహికల్ ఉండేది, పెట్రోల్ వెహికల్. అది నాకు అంతగా అది మ్యాచ్ అవ్వట్లేదు. పెట్రోల్ రోజుకి మినిమం ఒక 200 రూపీస్ పెట్రోల్ అయిపోవడం నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి మంత్ 6,000 వరకు అయిపోతుంది. అందువల్ల నేను ఏదైనా ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుందామని ఆలోచిస్తే మా ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు స్టోరీ బ్యాటరీ కంపెనీ. అది నేను ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడాక నేను స్టోరీ ఒక బ్యాటరీ వెహికల్ తీసుకున్నాను 1 లాక్కి. అది తీసుకుని మినిమం ఒక 1 ఇయర్ అవుతుంది. నేను యాజ్ it ఈస్గా అయితే ఇప్పుడు సెకండ్ సర్వీస్కి వచ్చేటప్పుడు ఒక 5,000కి రావాలి, అలాంటిది 24,000 అయిపోయింది. అంటే నాకు ఖాళీ అవ్వక నేను వచ్చేసాను.
సార్, అంటే ఇప్పుడు మీరు ఒక 1 ఇయర్లో 24,000 కిలోమీటర్లు తిరిగారు కదా, అంటే పర్ డే మీరు ఎన్ని కిలోమీటర్లు?
డేకి ఎలా ఒక 70 కిలోమీటర్లు తిరిగేస్తానండి పర్ డే.
పర్ డే అంటే సార్ ఏంటి అంటే మన ఈ డైరీ ఫామ్ బిజినెస్ పర్పస్?
అంటే మా ఊరు నుంచి శ్రీకాకుళంకి ఒకవైపు 20 కిలోమీటర్లు వస్తుంది.
అంటే ఇప్పుడు శ్రీకూర్మం నుంచి మనకి శ్రీకాకుళంకి 20 కిలోమీటర్ల, 40 కిలోమీటర్స్.
శ్రీకూర్మం నుంచి శ్రీకాకుళం అప్ అండ్ డౌన్ 40 kilometre వస్తుంది. ఇంకా లోకల్లో కూడా ఒక 20 కిలోమీటర్స్ తిరుగుతుంది.
లోకల్లో కూడా ఓకే 20 కిలోమీటర్స్
ఇంకా నాకు అవసరం బట్టి మళ్ళీ శ్రీకాకుళం రావాలనుకుని మళ్ళీ ఛార్జ్ పెట్టేసి మళ్ళీ వస్తుంటాను.
మళ్ళీ వస్తున్నారు. ఓకే, అంటే పర్ డే ఎలా లేదని ఒక 70 కిలోమీటర్లు.
70 కిలోమీటర్లు తిరుగుతుంది.
ఓకే
అయితే ఇప్పటి వరకు నాకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాలేదు.
ఓకే,
సర్వీసులకి ఒక ఇవి రెండో సర్వీస్కి వచ్చాను అంతేగాని ఇంతవరకు నాకు బ్యాటరీ బండి వల్ల ఎటువంటి కంప్లైంట్ కూడా లేదు.
రెండో సర్వీస్. Okay,
అది కాక తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆ ఫ్రంట్ ఉంటుంది కదా ఆ ప్లేస్, ఆ ప్లేస్లో నాకు పాల క్యాన్ పెట్టుకోవడానికి కానీ చాలా కంఫర్ట్గా ఉంది.
thank you sir. Okay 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 okay.
Very good.
చాలా కంఫర్ట్గా ఉంది. ఎక్కడైనా దిగాలి, ఆపాలి, మళ్ళీ self ఆపడం ఇలాంటివి లేకుండా పార్కింగ్లో పెట్టేసి పాలు పోసి మళ్ళీ పార్కింగ్ రిలీజ్ చేసి వెళ్ళిపోవడమే.
Okay, లేకుండా. ఓకే ఓకే.
ఇంకా
కానీ సార్ ఇంతవరకు స్టోరీ వెహికల్ని అంటే మన కస్టమర్స్ ఆల్మోస్ట్ మనకు ఒక 150 ఉంటారు ఈ మోడల్లో కస్టమర్స్. అందరూ జాబ్ ఓరియంటెడ్ లేదా ఒక స్కూల్కి పిల్లలకి, నెక్స్ట్ ఏదో real estate business, next teachers ఇలా వాడటం చూసాం. కానీ సో వ్యాపారానికి స్టోరీ వెహికల్ని వాడారు మీరు ఫస్ట్ టైం.
అవునవును.
సో మీకు వ్యాపారానికి కూడా స్టోరీ వెహికల్ ఉపయోగపడుతుందంటే చాలా హ్యాపీ. సో మీకు ఈ పాల క్యాన్లు అవన్నీ పెట్టుకోవడానికి ముందు ప్లేస్ అదంతా పర్ఫెక్ట్గా సరిపోతుంది.
చాలా కంఫర్ట్గా ఉంది.
ఓకే.
నాకు కూడా ఇంతకుముందు మా ఊరిలో అంటే వాడిన వాళ్ళు చెప్పారు, అంటే బ్యాటరీ బండి ఇంతకుముందు వాడిన వాళ్ళు చెప్పారు.
Okay okay
వాళ్ళు ఏం చెప్పారంటే బ్యాటరీ వెహికల్ ఏదైనా ప్రాబ్లం వస్తే వేలల్లో ఖర్చు అవుతుంది అది ఇది అని చెప్పారు.
okay
కానీ నేను ఇవన్నీ అవి డామినేట్ చేస్తాను. అంటే మరి నాకు వేరే ఆప్షన్ లేదు.
okay okay okay
ఇంకే బండి ఇది వెహికల్ తీసుకున్నా సరే పెట్రోల్ అయితే 200 రూపాయలు మినిమం అయిపోద్ది నాకు మా రోజుకి.
okay okay ఓకే
అందువల్ల ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుని ఏదైతే అదే అవుతుంది అనే ఉద్దేశం మీద నేను స్టోరీ వెహికల్ తక్కువలో తీసుకున్నాను అనమాట.
okay okay.
అంటే ఇప్పుడు ఓలా కావచ్చు, అదర్ ఏవైనా కావచ్చు, నాకు రెండు కంపెనీలు ఉన్నాయి, అవన్నీ కూడా 1 lakh దాటే ఉన్నాయి సుమారు.
ఓకేనండి. ఓకే okay okay
ఇక్కడ నాకు దొరికింది ఏంటంటే 1,00,000 రూపాయల లోపు కావాల్సింది ఏంటంటే ఇది ఒకటే నాకు దొరికింది ఇక్కడ స్టోరీ ఒకటి.
okay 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 ఓకే.
అందువల్ల దీనికి నేను యాక్సెప్ట్ చేశాను అనమాట.
అంటే మీకు బండి మోడల్ పరంగా కానీ కాకపోతే క్వాలిటీ పరంగా కానీ మీకు ఎలా అనిపించింది బండి?
మోడల్ పరంగా నిజం చెప్పాలంటే హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాలి కానీ ఒక కార్లో ఫీల్ వస్తుంది, అంటే సైలెంట్గా వెళ్ళిపోతుంది అనమాట.
Okay ఓకే
రోడ్డు కొంచెం గతుకులు లేకుండా ఉండాలి కానీ చాలా స్మూత్గా వెళ్ళిపోద్ది vehicle.
okay okay
First, second, third అని 3 లేయర్లు ఉంటాయి కదా, అది నేనైతే సెకండ్ లేయర్ వరకే యూజ్ చేశాను ఇప్పటి వరకు అయితే.
ఓకే. అవునండి. ఓకే ఓకే.
ఎందుకంటే సెకండ్ లేయర్ వేసుకుంటే చాలు, మించి మించి ఒక 55 స్పీడ్లో బండి వెళ్తుంది, చాలు సరిపోద్ది.
ఆహా! ఓకే. స్పీడ్ వస్తుంది, అదే మీకు చాలా కంఫర్టబుల్గా ఉంది.
ఇంకా అంతకు మించి స్పీడ్ వాడినా సరే అది పద్ధతి కాదు.
ఓకే ఓకే ఓకే. నెక్స్ట్ మీకు సర్వీస్ పరంగా మీకు DK Motors నుంచి ఎటువంటి సపోర్ట్ వచ్చింది?
సర్వీస్ పరంగా అయితే ప్రతి సర్వీస్కి ముందుగానే కాల్ చేసి ఫోన్ చేసేవారు.
కాకపోతే ఓకే
కానీ నాకు ఖాళీ లేక అందువల్ల నేను రాలేకపోయాను.
ఓకే ఓకే
నేను వచ్చేటప్పుడు కూడా వీళ్ళు బాగానే యాక్సెప్ట్ చేసి వెహికల్ రిసీవ్ చేసుకునేవారు.
ఓకే. మీకు ఎప్పుడైనా డోర్ స్టెప్ సర్వీస్ ఇవ్వడం కానీ లేదన్నా రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఇవ్వడం కానీ ఎప్పుడైనా DK Motors జరిగిందండి?
ఆ డోర్ దగ్గర అంటే ఇంటికాడికి వచ్చి ఒకసారి చేశారండి.
చేశారు. ఓకే ఓకే.
అది ఎందుకంటే అది నా తప్పు అయింది ఒకటి. అది ఎందుకంటారంటే హెవీ వెయిట్ వేస్తాను.
ఏంటి సార్ అంటే ప్రాబ్లం ఏమొచ్చింది? ఓకే.
హెవీ వెయిట్ అంటే 50 కేజీల బస్తాలు, తౌడు బస్తాలు ఉంటాయి. అది నాకు ఎమర్జెన్సీ కాబట్టి అప్పుడు vehicle పెట్టాడు కాదు, ఇదే వెహికల్ ఈ స్టోరీ వెహికల్ మీదే 50 కేజీల బస్తాలు 3 బస్తాలు వేసి నేను డ్రైవ్ చేశాను.
Okay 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 ఓకే okay.
అంటే బ్యాక్ 2, ఫ్రంట్ ఖాళీ ఉంటుంది దాంట్లో.
అయ్యో! ఓకే. ఫ్రంట్ ఒకటి. ఓకే ఓకే
అలా వేయడం వల్ల అంటే మా వెళ్ళిపోద్ది కదా అనే ఉద్దేశం మీద అలా చేశాను.
ఓకే.
అలా ఒకసారి కాదు చాలాసార్లు చేయడం వల్ల లోపల ఒక చిప్పు లాంటిది ఏదో ఉంటుంది కదా,
అవునండి. కంట్రోలర్ దగ్గర పవర్ అనేది జనరేట్ అయ్యి అది కొంచెం మీకు ఇది అయ్యి ఉంటుంది.
అది అది పోతే మళ్ళీ నేను మీకు కంప్లీట్ ఇచ్చాను ఇక్కడ.
ఓకే.
కంప్లీట్ ఇస్తే ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చి కూడా ఇచ్చేసారండి.
ఓకే, చేశారు. Okay okay okay, thank you.
డబ్బులు కూడా ఏం తీసుకోలేదు, ఫ్రీ సర్వీసే చేశారు.
Right sir, right right.
అది
So present అయితే ఇప్పటి వరకు మీకు బ్యాటరీ స్టోరీ అయితే సాటిస్ఫాక్షన్ లెవెల్ అనేది ఇచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక రేటింగ్ 5 అనుకోండి, ఈ వెహికల్కి సర్వీస్కి అన్నిటికి కలిపి మీరు ఎంత రేట్ చేయగలుగుతున్నారు?
చాలా. నేను ఇంచుమించుగా 5% ఇచ్చి వచ్చండి.
Okay sir, thank you, thank you very much.
ఎందుకంటే మరి ఇప్పుడు నేను పాలు శ్రీకాకుళం వచ్చి అమ్ముతాను, మళ్ళీ ఇంటికి వెళ్తాను.
Okay okay
ఏదో అవసరం బట్టి మళ్ళీ శ్రీకాకుళం రావాలంటే నాకు 50% ఛార్జింగ్ దాంట్లో ఉంటుంది already.
okay okay
నేను ఇంటికి వెళ్ళి ఇంకొక హాఫ్ అన్ అవర్ లేకపోతే 1 అవర్ ఛార్జింగ్ పెట్టి మళ్ళీ శ్రీకాకుళం రావచ్చు. అంటే ఇంచుమించు మళ్ళీ ఒక 100 రూపీస్ సేవ్.
okay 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 okay
ఈ ప్రారంభం చూసుకుంటే నాకైతే 5% రేటింగే వచ్చింది. దీంట్లో ఎటువంటి ఇది లేదు.
okay sir. Okay okay, ఒక వెహికల్, ఈ స్టోరీ వెహికల్ వల్ల మీకు ఇంత సాటిస్ఫాక్షన్ లెవెల్ వచ్చినందుకు చాలా హ్యాపీ సార్. సో మాతో మీ రివ్యూని షేర్ చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
Thank you. Okay, thank you, thank you.
Okay, నమస్తే.
Okay sir.
నమస్తే.